శ్రీకృష్ణుడి మొదటి పట్టమహిషి రుక్మిణీదేవి. విష్ణు అవతారమే కృష్ణుడు. లక్ష్మీదేవి అంశతో జన్మించి శ్రీకృష్ణుణ్ణి వరించిన యువరాణి రుక్మిణి. ప్రపంచంలో అతి గొప్ప ప్రేమ కథల్లో ఒకటి శ్రీకృష్ణ రుక్మిణీల కథ. మొట్టమొదటి ప్రేమలేఖ కూడా రుక్మిణి విరచితమే. రుక్మిణీ కృష్ణుల ప్రేమ కథ చరిత్రలోనే అద్భుతమైన ప్రణయ గాథ. విదర్భరాజు భీష్మకుడు. ఆయనకు 5 కుమారులు. వారు రుక్మి, రుక్మి రథ, రుక్మబాహు, రుక్మకేశ, రుక్మనేత్ర. వారికి ఒకే ఒక్క చెల్లెలు రుక్మిణి. రుక్మి, శిశుపాలుడు, జరాసంధుడు వీరు ముగ్గురు స్నేహితులు. వీరి ముగ్గురికి శత్రువు కృష్ణుడు. ఓసారి నారదుడి ద్వారా కృష్ణుడు గురించి విన్న రుక్మిణి ఆయన్ను చూడకుండానే ప్రేమించింది. ఒక చిన్న కృష్ణుడి విగ్రహాన్నే తన భర్తగా ఆరాధించింది. ఇటు తమ రాజ్యాలను బలపరుచుకోవడానికి రుక్మి తన చెల్లెలైన రుక్మిణ్ణి శిశుపాలుడికిచ్చి పెళ్లి చేద్దామని నిర్ణయించాడు. అది తెలిసి రుక్మిణి భయపడింది. వినీ టాయ్స్ అమెజాన్లో కూడా లభ్యం.